ఇక్కడ రెడ్ కలర్గా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ అనే బటన్ని, ఆ పక్కన వచ్చే బెల్ బటన్ని, అంతేకాకుండా పైన లైక్ బటన్ కూడా ప్రెస్ చేయండి. ఇలా చేయడం ద్వారా నా అప్లోడ్ చేసే ఏ వీడియో కూడా మిస్ కారు. అలాగే నా యొక్క ప్రతి వీడియోని ఫేస్బుక్ ద్వారా, వాట్సాప్ ద్వారా మీ ప్రతి ఫ్రెండ్కి షేర్ చేయండి. Thank you. Hey guys, what's up, this Mahesh, welcome to channel Educational Guruji. Friends, మన ఛానల్లో ప్రతిరోజు Daily Dsc purpose videos, అదేవిధంగా ఎడ్యుకేషన్ జాబ్ నోటిఫికేషన్ సంబంధించిన సమాచారం ఇవ్వడం జరుగుతుంది. సో తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, స్కూల్ అసిస్టెంట్ సోషల్ సంబంధించిన ఈ టీఆర్టీ సిలబస్ తెలుగులో అప్లోడ్ చేశాను. సో అదేవిధంగా ఎస్జిటి సంబంధించిన సిలబస్ కూడా తెలుగులో అప్లోడ్ చేశాను. సో మీరు నాన్ నాన్ లోకల్కి సంబ నాన్ లోకల్కి అప్లై చేస్తున్న వారైతే మీకు జాబ్ వస్తుందా లేదా, ఏంటి మీకు ఎలా ప్రిపేర్ అవ్వాలి, వాటి గురించి మొత్తం ఎక్కడెక్కడ ఇచ్చుకుంటే మంచిది బాగుంటుంది, మీకు జాబ్ వచ్చే అవకాశాలు ఎలా ఉన్నాయి, అన్నిటికి కూడా సంబంధించిన డేటా అనేది నా యొక్క ప్రీవియస్ వీడియోస్లో ఉన్నాయి. దయచేసి కింద డిస్క్రిప్షన్ చాలా లింక్స్ ఉంటాయి ఉంటాయి ఒకసారి చూసుకోండి. ఈ టాపిక్ థర్డ్ టాపిక్ అనమాట. ఆ థర్డ్ టాపిక్ గురించి చెప్పుకుందాము. కింద లింక్స్ అనేవి ఉంటాయి. ఈ యొక్క డిస్క్రిప్షన్ పాయింట్ని క్లిక్ చేస్తే మొత్తం అన్ని లింక్స్ అనేవి రావడం జరుగుతుంది. మీ ఎడ్యుకేషన్ పరంగా ఏవి కావాలో అవన్నీ డౌన్లోడ్ చేసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్. ఈ యొక్క వీడియోలో నేను పర్స్పెక్టివ్ ఇన్ ఎడ్యుకేషన్ సంబంధించిన లాస్ట్ పీడిఎఫ్ ఇది. సో ఈ యొక్క టెన్ మార్క్స్ సంబంధించింది ఇంకా నేను అప్లోడ్ చేయలేను. మొత్తం ఫోర్ వీడియోస్ ఉన్నాయి. సో ఫోర్ వీడియోస్ని మీరు బాగా చూసుకొని ప్రిపేర్ అవ్వండి, మంచి మెటీరియల్ చూసుకోండి. వయోజన విద్య గురించి, జనాభా విద్య గురించి, మధ్యాహ్నం బోధన పథకం, సర్వశిక్ష అభియాన్, సో ఇలాంటివి అన్నిటి సంబంధించిన మంచి క్వశ్చన్స్ అనేవి ఇవ్వడం జరిగింది. సో మీరు ఏదైనా మెటీరియల్ కనుక ఉంటే కనుక మీరు ఈ క్వశ్చన్స్ని వాటిని పెట్టుకుంటే మీకు కొంచెం ఏ విధంగా అడుగుతారు అనేది కొంచెం బాగా అండర్స్టాండ్ అవుతుంది. మెటీరియల్ లేని వారికి ఒక మంచి మెటీరియల్గా ఈ యొక్క నేను ఇస్తున్న పీడిఎఫ్ మీకు యూజ్ అవుతాయని నేను ఆశిస్తున్నాను. సో బాగా యూజ్ చేసుకోండి, ఎడ్యుకేషన్ పరంగా మీరు బాగా చదువుకోండి వీటిని యూజ్ చేసుకొని. సో బుక్స్ కూడా ఉన్నాయి, ఒకటి నుంచి పదవ తరగతి బుక్స్, అవి కూడా డౌన్లోడ్ చేసుకోండి, ఓకేనా. అన్ని లింక్స్ కింద డిస్క్రిప్షన్లో ఉంటాయి. సో తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ బటన్ కూడా ప్రెస్ చేయండి. ఈ వీడియోని లైక్ చేయడం ద్వారా మరింత పది మంది చూసే అవకాశాన్ని మీకు కల కలిగించగలుగుతారు. సో దయచేసి వాటిని లైక్ చేయండి గైస్, ఓకేనా. ఏమైనా డౌట్స్ వచ్చినట్లయితే తప్పకుండా కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. ఈ చూస్తున్నారు కదా అన్ని ప్రాజెక్ట్స్ సంబంధించినవి, జనశాల, సో మధ్యాహ్నం భోజనం, ఎస్ఎస్సి, చాలా మంచి మెటీరియల్ ఉంది. సో ఈ మెటీరియల్ మీరు ఎడ్యుకేషన్ పరంగా బాగా యూజ్ చేసుకుని బాగా హార్డ్ వర్క్ చేయండి, ఓకేనా. రేపటి నుంచి మరొక టాపిక్లో మంచి మెటీరియల్ చూసుకుందాము. Thank you.